వేరే లెవెల్ ఎక్స్పెక్ట్ చేసింది నేను సినిమాలో. నేను ఎక్స్పెక్ట్ చేసింది లేకపోగా నన్ను డిసప్పాయింట్ చేసింది. సో ఏంటంటే cinema routine screenplay, routine screenplay, routine story అనమాట. ఎక్కడ కూడా కోత కూడా మనకి ఎంగేజ్ చేసే విధంగా, విజిల్ చేసే విధంగా ఎక్కడా లేదు. బట్ మాస్ మసాలా మూవీని ఏదైతే పూరి గారు చెప్పారో ఆ అదే ఫ్లేవర్ అయితే ఉంది కానీ బట్ కంటెంట్ లేదు సినిమాలో. అంటే పూరి గారు అంటే రామ్ గారు డ్యాన్స్లు అండ్ యాటిట్యూడ్ యాక్టింగ్ అయితే సూపర్ అనమాట. సంజయ్ దత్ గారు హీరో కన్నా ఎక్కువ విలన్లు ఇచ్చారు. ఒక్కొక్క సీన్ లో ఇద్దరు కలిపి వచ్చి ఇద్దరు విలన్స్ లాగా చూపించే ఆ కంటెంట్ ఏదైతే ఉందో ఆ రెండు మూడు సీన్స్ అయితే బాగున్నాయి అన్న. But interval scene interval scene కూడా కొంచెం హైప్ వస్తుంది, బాగుంటది. బట్ ఆ ఒక ఒకటి అర ఫైట్లు రెండు మూడు సీన్లు ఇవే బాగున్నాయి. టోటల్గా నాకు ఒక నలభై నిమిషాలు నచ్చిందేమో సినిమా. సో రామ్ గారికి అయితే రామ్ గారి కెరియర్ కానీ పూరి గారి గారికి కానీ ఎటువంటి ఇంపార్టెంట్ సినిమా ఇది. జస్ట్ బిలో యావరేజే కానీ ఎటువంటి హిట్ గట్ట కాదన్న సినిమా. ఇంకా మణి శర్మ గారు కూడా ఎక్కడో లేపుతారు ఏదో పాటలో ఆయన బ్యాక్గ్రౌండ్ ద్వారా ఒక మమ్మల్ని ఎంగేజ్ చేస్తారు అనిపించింది. కానీ ఆయన బ్యాక్గ్రౌండ్ కూడా సో సోగానే ఉంది. ఐటమ్ సాంగ్ అయితే చాలా బాగుంది అన్న. ఐటమ్ సాంగ్ బాగుంది. సెకండ్ హాఫ్ లో వస్తే మారుముంత చూడు చింత అన్నది సాంగ్ అయితే చాలా బాగా అనిపించింది. సో ఓవరాల్ గా నేను చెప్పొచ్చేది ఏంటంటే ఎవరైతే సినిమాకి వస్తారో ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా జస్ట్ రామ్ డాన్సుల కోసం రామ్ కోసం వస్తే కనుక జస్ట్ బిలో యావరేజ్ గా మీకు నచ్చుతుంది అది సినిమా. డబుల్ ఇస్మార్ట్ ని ఎక్స్పెక్ట్ చేసి వస్తే టోటల్లీ డిసప్పాయింట్ అవుతారు. నేను అలాగే డిసప్పాయింట్ అయినా అటు మణి శర్మ గారిని కావచ్చు లేదా పూరి గారిని కావచ్చు, వాళ్ళిద్దరు మైనస్ వల్ల రామ్ గారి యాక్టింగ్ అయితే వందకు రెండు వందల శాతం న్యాయం చేశారు. సో ఓవరాల్ గా సినిమా బిలో యావరేజ్ అన్న సాంగ్స్ లో కావచ్చు ప్రతి దాంట్లోనూ కూడా నెక్స్ట్ అయినా సరే ఒక బెటర్ సినిమాతో వస్తారని కోరుకుంటూ thank you అన్న, thank you.
బోలో భారత్ మాతాకి జై. I love you my India, I love you my India. మనం సినిమా చూసి మర్చిపోతాం, మన భారతదేశాన్ని మర్చిపోవద్దు. ఈ జెండా ఎప్పుడు మనం మరవద్దు. ఇది మనం మర్చినామంటే మనం వేస్ట్ అనుకోవాలి. అందుకే నేను జెండా చూపిస్తున్నా. ఇంకోటి ఏంటంటే ఇలా సినిమా చూసినా కూడా నేను ఒక ఈ జెండా పట్టుకోవాలి, నాకు ఇష్టం ఉంటే పట్టుకున్నా. ఇది ఇది మనం మర్చినామంటే మనం వేస్ట్ అనుకోవాలి. I love you my India. భారతదేశం అంటే మనం చాలా ఇష్టమైన దేశం. అయితే డబల్ స్మార్ట్ శంకర్ సినిమా చెప్పాలంటే అన్న బ్లాక్ బస్టర్ కొట్టిందన్న. ఎందుకంటే రామన్న కెరియర్లో ఇది మంచి పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు. డబుల్ స్మార్ట్ స్మార్ట్ శంకర్ సినిమా ఎంత హిట్ కొట్టిందో ఈ సినిమా కూడా అంత బ్లాక్ బస్టర్ కొట్టింది. ఇంకోటి చెప్పాలంటే మెయిన్ చెప్పాలంటే ఆలీ గారి కామెడీ మాత్రం ఇంతవరకు మనం ఇప్పటివరకు ఏ కామెడీ చూడలేమనేది కామెడీ ఇలా ఒక డిఫరెంట్గా చూసినాం ఆలీ గారి కామెడీ. అసలు నిజంగా ఆయనకి హ్యాట్సాప్ చెప్పాలి. ఈ సినిమాలో మంచి పేరు అంటే రామ్ తర్వాత అంటే మళ్ళీ ఒక ఆలీకే వస్తుంది పేరు. అంత బాగా చేసిన యాక్టింగ్. హీరోయిన్ కూడా కొత్త అమ్మాయిని కూడా మంచిగా చేసింది. హీరోయిన్ కూడా యాక్టింగ్. ప్రతి ఒక్క యాక్టర్స్ ఇలా పాత వాళ్ళు ఉన్నారు, కొత్త వాళ్ళు ఉన్నారు, ప్రతి వాళ్ళు పోటీ పడి చేసిరు యాక్టింగ్. అంటే సినిమా ఎక్కడ కూడా బోరింగ్ అనేది లేదు. అంటే మనం ఒక పోకిరి సినిమా చూస్తాం, మనం ఫస్ట్ కూడా ఏది ఇట్లా సినిమా ఉందనుకుంటాం, అర్థం కాదు. స్మార్ట్ శంకర్ కూడా స్టార్టింగ్లో అర్థం కాలేదు, బ్లాక్ బస్టర్. ఇప్పుడు కూడా మనం పోకిరి ఎలా ఎంజాయ్ చేస్తామో ఈ సినిమా కూడా అంతా ఎంజాయ్ చేస్తాం. అంటే డబుల్ స్మార్ట్కి న్యాయం చేసిన పూరి జగన్నాథ్ గారు హ్యాట్సాప్ సార్. ఎందుకంటే ఈ సినిమా ఇంత బ్లాక్ బస్టర్ కొట్టిరు. లైగర్ తోటి సినిమా అందరు అనుకోరు పూరి జగన్నాథ్ వేస్ట్ సినిమా ఏం తీయాలనుకోరు. లైగర్ తర్వాత మళ్ళా పూరి జగన్నాథ్ కష్టపడి మళ్ళా సినిమా ఎట్లన్నా బ్లాక్ బస్టర్ కొట్టాలి, మళ్ళీ తెలుగు వాళ్ళకి మళ్ళీ మన బ్లాక్ బస్టర్ చూపించాలని ఇక్కడ తెలుగు సినిమా తీసి మళ్ళా మళ్ళీ పాన్ ఇండియా సినిమా ఇట్టు కొట్టి చూపించిండు. That is Puri Jagannadh. మన మన తెలుగు సినిమా ఇక్కడ తీసుకుపోయి టాయిలెట్లో అన్నిట్లలో తీసిన సినిమా గ్రేట్ అనుకోవాలి. Blockbuster, super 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 super. జై భారత్ మాతాకి జై.
సినిమా ఎట్లుందా అంటే ట్యాంక్ బండ్ నిజంగా గుసాయిస్తే ఐమాక్స్ వస్తుంది. ఐమాక్స్ లో గుసాయించినాం అనుకో ఈ స్మార్ట్ డబుల్ శంకర్ వస్తుంది. ధమాక్లో ధమాక్ ఉంటుంది. ఆడ సీట్లో కూర్చుంటే ఒక్కొక్కరికి పవర్ ఊగుతుంది. సినిమా మాత్రం అబా బాబా హైలైట్స్. సాంగ్స్ అయితే worst, thousand percent worst. Story పరంగా కానీ యాక్టింగ్ పరంగా కానీ చెప్పాలంటే మెయిన్ థింగ్ ఒక ధ్వజస్తంభం నాటాడు సంజయ్ దత్. సంజయ్ దత్ ని మాత్రం వేరే వాళ్ళ వాడుకుంటూ, సంజయ్ దత్ లేకపోతే నథింగ్ సినిమా. సంజయ్ దత్ మెయిన్. సంజయ్ దత్ రామ్ అంటే ఇద్దరు టై అయిపోయారు కదా, రామ్కే ఒక క్రేజీ తీసుకొచ్చింది సంజయ్ దత్ వల్ల. ఇక పూరి అంటే నాకు చెప్పాలంటే స్మార్ట్ డబల్ స్మార్ట్ టూ కాబట్టి చాలా ఎక్స్పెక్ట్ చేయవచ్చు. నాకు ఇదే అర్థం కాదు, పార్ట్ వన్ ఏమో క్రేజీ తీస్తారు ఏదైనా మనం ఇప్పుడు, కానీ పార్ట్ టూ మీద ఎందుకు అంత ఫోకస్ చేయరో అర్థం లేదు, అర్థం కాదు. ఇప్పుడు కిక్ ఉంది, కిక్ టూ ఫ్లాప్ చాలా ఉన్నాయి అట్లా, కానీ బాగుంది అదర్తో పార్ట్ టూ కంపేర్ చేస్తే. కానీ ఇంకా కొంచెం మసాలా పెడితేనా ఇంకా వేరే లెవెల్ ఉండేది. సాంగ్స్ the disaster songs అయితే, హీరోయిన్ అయితే ఇంకా వరస్ట్ డిజాస్టర్. స్మార్ట్ వన్ లో హీరోయిన్ బాగుంటది అండ్ యాక్టింగ్ లెవెల్స్ కూడా ఇక్కడ ఏదో మైదా పిండిని తీసుకొచ్చి అండబెట్టినట్టుంది. సినిమా అయితే గుడ్.
ఆలీ గారి కామెడీ టైమింగ్ ఎలా ఉందన్న?
ఆలీ ఎందుకు వస్తాడో పోతాడో తెలియదు. ఆలీలా అసలు నథింగ్, అంటే జస్ట్ ఏదో ఎంటర్టైన్మెంట్ పెట్టాలని పెట్టింది కానీ ఆలీ నథింగ్.
రేటింగ్
రేటింగ్ అయితే నేను ఫైవ్కి ఫోర్ ఇస్తా ఈజీగా. బాగుంది చూడొచ్చు, ఫ్యామిలీతో కానీ లవర్స్తో కానీ మంచిగా కప్లింగ్ మీద దడదడ చేయొచ్చు. వచ్చి సంపామింగ్ గొర్రె మామూలుగా సంపామింగ్ గొర్రె గడ్డపారే ఒక్కొక్కరికి. Thank you.
ఇంకేముందన్న, డబల్ స్మార్ట్ సినిమా చాలా బాగుందన్న. ఆ సాంగ్స్ నార్మల్ గా అనిపించినాయి కానీ సినిమా అయితే బాగుంది, పర్లేదు. ఆ రామ్ గారి ఎనర్జీ లెవెల్స్ అయితే వేరే లెవెల్, డాన్స్ కానీ అసలు ఆ ఫైట్స్ కానీ ఆ అన్న క్లైమాక్స్ సిక్స్ ప్యాక్ చూపించడం కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. అసలు hero heroine love track first half అయితే చాలా బాగా అనిపించింది. ఆ సాంగ్స్ కొద్దిగా స్లో అనిపించింది కానీ స్టోరీ ఇట్లా మాత్రం ఎవ్రీథింగ్ చాలా బాగుంది, వండర్ఫుల్ గా ఉంది. అదే కొద్దిగా అంటే ఇస్మార్ట్ శంకర్ తో పోలిస్తే అంత కిక్ అయితే ఇవ్వలేదు నాకైతే. సినిమా అయితే ఓవరాల్ గా బాగుంది బ్రదర్, అంతే. కానీ ప్రొడక్షన్ వాల్యూస్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ అది మాత్రం తగ్గలేదు ఎక్కడ కూడా. ఇస్మార్ట్ శంకర్ ఎలా ఉందో దానికి డబల్ ధమాకా ఇచ్చింది అనుకోవచ్చు. ఇది ఒక్కటే కొద్దిగా అదే సినిమా ఆలి గారి కామెడీ కానీ అంత వర్క్ అవుట్ కాలేదు అనుకుంటున్నా. ఎందుకంటే ఆ కామెడీ అనేది ఏంటంటే కామెడీ కంటే లాగ్నెస్ ఎక్కువ అనిపించింది సినిమాలో. కొద్దిగా లైట్ లైట్ అక్కడక్కడ బోర్ అనిపించింది బ్రదర్, అంతే. కానీ మిగతా అంతా సూపర్. హైలైట్స్ అంటే రాము ఎనర్జీ, అలాగే దాని డాన్సింగ్ కానీ ఫైట్స్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఆ డైరెక్షన్ అయితే ఒకటే గదే కొద్దిగా స్టోరీ పరంగా కొద్దిగా డల్ కానీ ఓవరాల్ గా మొత్తానికి అయితే సూపర్ సినిమా అయితే. హీరోయిన్ గురించి చెప్పాల్సిన అవసరం లిప్ లాక్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. అంటే సినిమా బాగుంది భయ్యా, నచ్చుతుంది. కాకపోతే ఏంటంటే కొద్దిగా డల్ అవుతారు అంతే, అంతకు మించి అయితే ఏముండదు. సినిమా అయితే ఓవరాల్ గా సూపర్. ఓకే.
అనమాట. అదే స్టోరీ లైన్ ఎక్కడ మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తున్నది, ఆ ఫీలింగ్ వస్తుంది. సో ఎనీవే సినిమా అయితే చాలా బాగుంది. లాస్ట్ క్లైమాక్స్ లో పూరి మార్క్ కనిపించిన ఫీలింగ్ అనిపించింది నాకైతే. ఓకే.
కంటిన్యూ
అన్న ఫస్ట్ టైం కంటిన్యూ ఉంటుంది నిజంగా. ఫస్ట్ టైం మనం అనిపిస్తే అరే ఈ లింక్ ఉండకపోవచ్చు అనే ఫీలింగ్ ఉంటుంది. సో నేను ఇంటర్వెల్ తర్వాత అరే ఇది ఫస్ట్ హాఫ్ కంటిన్యూ అన్న ఫీలింగ్ మనం కలుగుతుంటాం అన్నమాట. అంటే అంత బాగా అనిపిస్తుంది. సో హీరో పర్ఫార్మెన్స్ అయితే ఏ మాత్రం తగ్గలేదు భయ్య. సో నిజంగా సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా అది డైరెక్టర్ చేతిలో ఉంది. Hundred percent hero performance hundred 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 percent ఇచ్చి ఉంటాను.
రొమాంటిక్ సీన్స్ ఏమైనా ఉన్నాయా?
ఆ రొమాంటిక్ చాలా కుప్పలు కుప్పలు ఉన్నాయి భయ్యో. అమ్మో పూరి చేత ఆటాడు, అమ్మో ఆటగాడ వేటాడు ఫీలింగ్ అనేది. నిజంగా కొన్ని సీన్స్ ఉన్నాయి భయ్య, కూత ర్యాంప్ నిజం బేబీ సింగ్ దాటిపోయిన ఫీలింగ్ వస్తుంటుంది. అంటే చాలా బాగా అనిపిస్తుంది. హీరో పర్ఫార్మెన్స్ చాలా బాగుంది అన్న. Hero hero performance, heroine performance, elevation shots, మన కొరియోగ్రఫీ, డాన్స్ కిరి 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 నిజంగా కూత ర్యాంప్ ఆడించాడు. థియేటర్లో నిజంగా డాన్స్ అందరూ డాన్స్ చేస్తారు, అంత బాగా అనిపించింది. సో స్టోరీలో కొద్దిగా మిస్ అయిన ఫీలింగ్ వచ్చి ఎనీవే సినిమా చాలా బాగుంది.
ఆలీ గారి కామెడీ టైమింగ్ ఎలా ఉంది?
అది ఫస్ట్ హాఫ్ వరకు ఓకే అనిపించింది అన్న. ఫస్ట్ హాఫ్ అందరూ మేము కూడా నవ్వుకున్నాం, కానీ ఫస్ట్ హాఫ్ వరకు మేము చాలా బాగా నవ్వుకున్నాం.
కొంచెం లాగ్ ఉందంటారు.
బోకా అనే క్యారెక్టర్ ఇచ్చారు, అది చాలా బాగుంది. సెకండ్ హాఫ్ వచ్చేసరికి అయితే అది మరీ ఎక్కువ ఓవర్లోడ్ అయిపోయింది నిజంగా. అరే పక్కన నవ్వుతే తప్ప నవ్వలేకపోయింది నిజంగా సెకండ్ హాఫ్ లో. నిజంగా ఆలికి ఆలిది కొద్దిగా ట్రిమ్ చేసి ఉంటే బాగుండే అన్న ఫీలింగ్ వచ్చింది. ఎనీవే సో ఆలిది అయితే చాలా బాగుంది. నాకు నిజం చెప్తున్నా, నేను ఒక్క చెప్తున్నా, చింతపండు రసం బ్యారెన్ మిస్ కత్తం వాషింగ్ పౌడర్ నిర్మా సినిమా చూడకపోతే కర్మ అన్న ఫీలింగ్ అవుతాను. నిజంగా చాలా అంటే చాలా కూత ర్యాంప్ ఆడించాడు.
ఓవరాల్ రేటింగ్ రేటింగ్ ఎంత ఇస్తారన్న?
నేనైతే అరే నేనైతే ఫైవ్కి త్రీ ఇస్తాను.
Thank you.
Okay.
Tyson అందులో చూపించలేకపోయాడు, కానీ సంజయ్ దత్ ఇందులో నెక్స్ట్ లెవెల్ చూపించాడు. మెయిన్ హీరో ఇతనే సంజయ్ దత్. సంజయ్ దత్ లేకపోతే సినిమా లేదు, అలా చూపించాడు. లాస్ట్ టైం చాలా మంది తిట్టారు పూరి జగన్నాథ్ సార్ని, మైక్ టైసన్ ఎలా చూపించారు ఏంటి సార్ అని. కానీ ఇప్పుడు సంజయ్ దత్ని చూపించారు, చూడమని చెప్పండి ఇప్పుడు జనాలకి.
పార్ట్ వన్ కి ఈక్వల్ గా ఉందా లేకపోతే different story?
Different. Part one కి దీనికి సంబంధం లేదన్న, ఓన్లీ అక్కడ చిప్ అంతే. ఇక్కడ పెడతారు కదా చిప్పు, ఆ చిప్ ఒకటే.
బ్రో నచ్చిందా మరి నీకు?
నెక్స్ట్ లెవెల్ ఉందన్న cinema.
Highlights ఏమనిపించినాయి?
Highlights Ram Pothineni acting, Puri Jagannadh sir screenplay, అవన్నీ బాగున్నాయి అన్న. సాంగ్స్ సాంగ్స్ బాగాలేవు, సాంగ్స్ బాగాలేవు.
సాంగ్స్ ఎట్లా? సాంగ్స్ బాగాలేవా?
ఇది ఏంటి ఏముందన్నా, ఎంత పెద్ద ఉన్నాయి, అదే ఎంత పెద్ద ఉంది హైట్, పెద్ద పెద్ద ఉన్నాయి.
హీరోయిన్ బాగుందా? హీరోయిన్ బాగుందా? సాటిస్ఫైడా?
అదే హైట్ రామ్ మీద పెద్దదే ఉన్నట్టుంది.
కానీ సాంగ్స్ బాగాలేవా?
సాంగ్సా? సాంగ్స్ అంటే రెండు సాంగ్స్. ఇది మన పండగ పండగ సాంగ్ ఒకటి మంచి మంచిగా ఉంది. ఆ అంటే రెండు సాంగ్స్ మంచిగా ఉన్నాయి.
డైలాగ్స్ ఎట్లా అనిపిస్తుంది?
బూతులా? బూతులు అంటే మన హైదరాబాద్ స్లాంగ్ వాళ్ళకి బూతులు కొంచెం కనెక్ట్ అయితే, ఆ ఏపీలో అర్థం కాదు ఆ బూతులు.
డైలాగ్స్ ఎట్లున్నాయి మరి పూరి జగన్నాథ్?
డైలాగ్స్ ఫస్ట్ కన్నా చాలా బాగుందన్న, పార్ట్ వన్ కన్నా డైలాగ్స్ ఇందులో చాలా బాగుంది, చాలా బాగా రాశారు అన్న. ఆలీ కామెడీ గురించి చెప్పాలంటే ఆలీ సినిమాకి ఎందుకు అనిపించింది అన్న, వేస్ట్ ఆలీ అంటే ఆ ఒక కామెడీ జనరేట్ చేద్దాం అనుకున్నారు. ఆలీ ఎందుకు వస్తాడో ఎందుకు పోతాడో.
నచ్చింది నాకు హీరో గారి పర్ఫార్మెన్స్ కావచ్చు, అండ్ హీరో హీరోయిన్ కెమిస్ట్రీ కావచ్చు, అండ్ ఆలీ గారి కామెడీ కొంచెం అడల్ట్గా ఉన్నా కానీ మనకు యూత్కి కనెక్ట్ అవుతుంది అన్న కామెడీ, ఎందుకంటే కొంచెం డిఫరెంట్గా ట్రై చేశారు, దాంట్లో సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. అండ్ సంజయ్ దత్ గారు రామ్ గారు ఇద్దరు కలిసి వచ్చినప్పుడు ఆ ఎలివేషన్ సీన్స్ కూడా బాగున్నాయన్న. కొన్ని కొన్ని మైనస్లు అయితే ఉన్నాయి కానీ సినిమా అయితే బాగుందన్న, ప్రతి ఒక్కరు వచ్చి వాచ్ చేయండి. అంటే ఇస్మార్ట్ వన్ అనుకుంటే ఇస్మార్ట్ టూ ఇంకా బాగుంటది. అంటే మనకి ఏముందంటే మధ్య మధ్యలో బోర్ ఎందుకు అనిపిస్తుంది అంటే మనం ఆల్రెడీ చూసిన సీన్స్ ఉన్నాయి కదా అలా ఫీల్ అవుతావు తప్ప సినిమా ఎక్కడ బోర్ లేదు.
ఆ, కొంచెం డల్ ఎందుకు అనిపిస్తుంది అంటే ఆల్రెడీ చూసాం కదా అనే ఫీలింగ్ వస్తుంది, దానివల్ల అంత అట్లా అనిపిస్తుంది. కానీ మనం ఫ్రెష్గా చూస్తే బాగానే అనిపిస్తుంది అన్న. సో ప్రతి ఒక్కరు వాచ్ చేయండి. ఆ త్రీ ఇవ్వచ్చు అన్న ఫైవ్కి. Yeah thank you.
Cinema అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందన్న. నిజంగా డబల్ ఇస్మార్ట్ డబల్ ఇస్మార్ట్ అయితే మామూలుగా లేదు, వేరే లెవెల్ ఉంది నిజంగా. ఆలీగారు అన్న, నిజంగా ఆలీగారు అయితే అంటే క్యారెక్టర్ పేరు బొక్క, కానీ నేను బొక్కలా ఉందని మాత్రం చెప్పాను, ఎందుకంటే వేరే లెవెల్ ఉంది ఆలీగారు కామెడీ టైమింగ్ కానీ అది కానీ అంతా చాలా అంటే చాలా బాగా నచ్చింది
ఆలీ గారిది కూడా లాగ్ ఉంది అంటున్నారు.
అన్న. ఏం లాగ్ లేదన్న, నిజంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు టూ అవర్స్ ఫార్టీ మినిట్స్ చెప్తున్నా కదా, థియేటర్లో కూర్చొని చూస్తూనే ఉండిపోయినా అనమాట. అంటే పూరి సార్ లైగర్ తర్వాత మరీ కంబ్యాక్ రావాలి కంబ్యాక్ రావాలని చాలా అంటే చాలా గట్టి కోరుకున్నా. ఇలాంటి కంబ్యాక్ ఇస్తారని చెప్పి నేను అస్సలు ఊహించను కూడా ఊహించుకోలే అనమాట. అంత కంబ్యాక్ ఇచ్చిండు, నాకైతే అసలు వేరే లెవెల్ అనిపించింది. అంటే టూ బి ఫ్రాంక్ మాట్లాడుకోవాలంటే లైగర్, స్కంద ఈ రెండు సినిమాలు ఒక లెవెల్ అయితే అన్న.
మెయిన్ హైలైట్స్ ఏంటన్నా?
హైలైట్స్ అయితే అసలు రామ్ గారి ఎంట్రీ కానీ, ఆ ఫైటింగ్స్ కానీ, ఆ డైలాగ్స్ కానీ, ఇంకోటి కావ్య గారితో ఆ ముద్దు సీన్ ఉంటుంది అన్న, అదైతే నిజంగా హైలైట్ అని అయితే చెప్పుకోవచ్చు.
రొమాంటిక్ సీన్స్ కూడా ఉన్నాయి.
నెక్స్ట్ రొమాంటిక్ సీన్ మామూలుగా లేదు. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి చెప్పాలంటే సంజయ్ దత్ గారు అన్న విలన్ క్యారెక్టర్ మామూలుగా చేయలేదన్న, ఇచ్చి పడేసిండు అని. ఫస్ట్ తెలుగు సినిమా అయినా కానీ నిజంగా తెలుగు వాళ్ళందరికీ ఈ సినిమా గుర్తుంటది, సంజయ్ దత్ గారు కూడా గుర్తుంటారా చెప్తున్నా కదా. డబల్ ఇస్మార్ట్ మీరు చూడండి, కల్కి రికార్డులు బ్రేక్ కొట్టేసింది అన్న, అంతే. Thank you.